గజానన జయ గజానన జయ జయ గణేశ మోరయా. శ్రీ గజానన జయ గజానన జయ జయ గణేశ మోరయా.
సాక్షాత్తు ఆది పరాశక్తి అపర అంశతో ఆవిర్భవించిన మాత పోచమ్మ తల్లి. మొట్టమొదట ఈ ప్రాంగణంలో ఆ తల్లి ఆవిర్భవించిందని చెబుతారు. ఆ కారణంగానే శ్రీ గణపతి పంచాయతన మందిరంలో పోచమ్మ తల్లిని కూడా ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
ఇదే ఆలయ ప్రాంగణంలో మరో పక్క పోచమ్మ అమ్మవారి మందిరం ఉంది. ఆదిపరాశక్తికి మరో అంశగా వెలుగొందుతున్న పోచమ్మ తల్లి ఇక్కడ భక్తుల బ్రోచే అభయ ప్రదాతగా, ఆశ్రితజన కల్పవల్లిగా దర్శనమిస్తుంది.
శ్రీరామదూత అభయాంజనేయ స్వామి కూడా కొలువైన దివ్యక్షేత్రమిది. మహిమాన్వితుడైన ఆ స్వామి దర్శనం సర్వమంగళకరం.
ఇదే ఆలయ ప్రాంగణంలో మరో పక్క శ్రీ అభయాంజనేయ స్వామి వారి మందిరం ఉంది. శ్రీరామదూత అయిన ఆ స్వామి దర్శనం సకల క్లేశాలను భస్మీపటలం చేస్తుందని జనశ్రుతి. భూత ప్రేత పిశాచ బాధల నుంచి, సర్వగ్రహ పీడల నుంచి ఆ స్వామి సదా రక్షిస్తాడని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. గర్భాలయంలో కొలువైన అభయాంజనేయ స్వామిని మనసా వాచా దర్శించుకుని భక్తులు శ్రీరామదూతం శిరసాన్నమామి అంటూ చేతులు జోడిస్తారు. శ్రీరామనవమి, హనుమ జయంతికి ఈ ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి.
పరం జ్యోతి పరమేశం రుద్రం కాంచనాద్రికమనీయ విగ్రహం పవనపుత్ర బహుపాపల విత్రం అందుకొనుమ వందన సహస్రం. మహాబలి మహరుద్ర మహవజ్ర శౌర్యవంత వీర హనుమ. మహాబలి మహరుద్ర మహవజ్ర శౌర్యవంత వీర హనుమ.
చిన్మయమై వెలిగింది నయనం, నయనంలో నిలిచింది నియమం.
చిన్మయమై వెలిగింది నయనం, నయనంలో నిలిచింది నియమం.
ఉదయకాల సింధూర వర్ణముల వదన కాంతి గల వజ్ర హనుమా.
మహాబలి మహరుద్ర మహవజ్ర శౌర్యవంత వీర హనుమ. మహాబలి మహరుద్ర మహవజ్ర శౌర్యవంత వీర హనుమ.
ఆయా దేవీ దేవతలను దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉన్న అశ్వత్థ వృక్షాన్ని దర్శించుకుంటారు.
ఈ అశ్వత్థ వృక్ష ఛాయలో మహేశ్వరలింగం, ఇతర దేవతామూర్తుల ప్రతిమలు కానవస్తాయి. ఈ అశ్వత్థ వృక్షానికి ముడుపులు కట్టే మహిళా భక్తులకు సంతాన ప్రాప్తి కలుగుతుందని మహిళా భక్తుల నమ్మకం. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతి గురు శనివారాల్లో అన్నదాన కార్యక్రమాలు కూడా నిరంతరాయంగా సాగుతున్నాయి. ఒకే ప్రాంగణంలో వివిధ దేవతామూర్తులను దర్శించుకునే పవిత్ర స్థలి శ్రీ గణపతి పంచాయతన ఆలయం. ఈ ఆలయ దర్శనం సర్వభాగ్యాలనిస్తుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.
గణపతి దేవుని అనుగ్రహం, సాయినాథుని కృపా వీక్షణం, ఇతర దేవీ దేవతల కరుణాదృష్టి మనందరిపై వెల్లి విరియాలని కోరుకుంటూ మరో ఆలయ సందర్శనంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పుణ్యక్షేత్రాల దర్శనం, అపురూప ఆలయాల సందర్శనం తీర్థయాత్ర కార్యక్రమాన్ని ఇప్పుడు యూట్యూబ్ ఆన్లైన్లో www.youtube.com/etv2india link ద్వారా కూడా వీక్షించండి.